Doctor Mannam Singaiah memorial trust వారి సౌజన్యంతో ఆలూరి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఒంగోలు ఆధ్వర్యంలో పంతొమ్మిదవ డివిజన్ హౌసింగ్ బోర్డు పార్క్ వద్ద మెగా ఉచిత మెడికల్ క్యాంపుకు విశేష స్పందన లభించిందని న్యూరో సర్జన్ డాక్టర్ ఏవి సుందర్రావు తెలియజేశారు. ఈ మెడికల్ క్యాంపును జనరల్ మెడిసిన్ డాక్టర్ సాయి గణేష్, పంతొమ్మిదవ డివిజన్ కార్పొరేటర్ ఈదర చిన్నారి ముఖ్య అతిథులుగా హాజరై ప్రారంభించారు. ఈ మెడికల్ క్యాంపు నందు సుమారు నాలుగు వందల మందికి ఉచితంగా వైద్య సేవలు అందించి మందులు పంపిణీ చేశారు. ఈ క్యాంపు నందు neuro surgeon doctor A V Sundarrao, general medicine doctor Sai Ganesh, gynaecologist doctor Anasuyadevi, కంటి వైద్య నిపుణులు తదితరులు హాజరై వైద్య సేవలు అందించారు. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ మార్కెటింగ్ మేనేజర్ గోపికృష్ణ, వెంకట్రావు, శ్రీను, వీరేంద్ర, శేఖర్, స్థానిక నాయకులు ఆర్ రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
లేదమ్మా, ఏడన్నా.
ఆ. ఆ, షుగర్ కంట్రోల్ ఉంటుందా?
ఆయన దగ్గర నుంచి ఇటు వస్తుంది. ఆయన దగ్గర నుంచి ఇటు వచ్చింది. ఆయన చూస్తాడు.
ఎప్పటి నుంచి ఉంది షుగరు?
వరకు నీ అన్ని టెస్టులు చూసి సార్ ఇటు వస్తుంది మళ్ళీ.
ఆ.
ఓకేనా?
ఆ.
ఆ- ఆయన దగ్గర చూసి ఇటు వస్తుంది.
మీరు ఎకోస్ప్రిన్ వాడుతున్నారా? ఎకోస్ప్రిన్ ఎందుకని? లేదమ్మా, వాడుకోవాలి. మీరు చెప్పే లక్షణాలు కూడా కళ్ళు తిరగటం అట్లా ఉంది కదా,
తల పైన పైన చూసుకో. ఇదే లైన్ ఉన్నా నువ్వు దాటుకో.
అది ఎందుకు వాడతామంటే మెదడులో రక్త సరఫరా సరిగ్గా జరుగుతుందని చెప్పి వాడతాం. అట్లాగే రక్తం పలచబడిద్ది అనమాట. దానికి పలచబడటం అంటే మీరు అనుకున్నట్టు కాదు, గుండె జబ్బులు, పక్షవాతం జబ్బులు రాకుండా చేస్తుంది. అందులోనే కొలెస్ట్రాల్ కంట్రోల్కి ఒక బిళ్ళ ఉంటుంది, అందుకని వాడాలి. మా అమ్మ కూడా ఇస్తాను నేను. షుగరు, బీపీ రెండు ఉన్న వాళ్ళకి వాడుకోవాల్సిందే. యాభై దాటిన తర్వాత మీకు అరవై వాడాలి. మీకు కాళ్ళు తిమ్మిర్లు, చేయి తిమ్మిర్లే కదా.
తొందరగా రాండి, తొందరగా రాండి, డాక్టర్ గారు వెళ్ళిపోతున్నారు.
ఉమ్.
కాళ్ళు చేతులు వణుకుతుంటాయి దడగా.
ఉమ్. ఒకసారి పక్కన చేయి. మీకు ఒకసారి థైరాయిడ్ కూడా చూడాలి. ఒకసారి థైరాయిడ్ ప్రొఫైల్ చూడాలమ్మా మీరు గుర్తుపెట్టుకోండి.
మంటలు.
ఆ, కంటికి చూస్తారు వచ్చారు. ఆ, ఏం చెప్పాడు?
కే నరేష్,
ఇప్పుడు నేను చెప్పినట్టు చెప్పలేక ఆయన అటు చెప్పాడు నీకు.
ఎం కళ్యాణి ఎవరండి?
నేను రాసిన సివియర్ డీజనరేటెడ్ వెర్టెబ్రా,
కే నరసింహ చూడమ్మా, ఏ పై నుంచి కిందికి మారుస్తుంటారు.
మందులకి తగ్గదు, ఆపరేషన్ చేసినా తగ్గదు. ఏం చేయమంటావు చెప్పు నన్ను. ఏ నువ్వు అంత మొదలుపెట్టి వచ్చి ఏం చేయగలవు అంటే నువ్వేమవుతావమ్మా?
తర్వాత ఆయన మాట్లాడింది అది చెట్టు పూర్తి ఎండిపోయిన తర్వాత ఒక బావి నీళ్లు పోసినట్టు ఉంటుంది.
ప్రకాశ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మేము ఆలూరి ట్రస్ట్ హాస్పిటల్ నుండి వైద్య సిబ్బంది ఇక్కడ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ఈ క్యాంప్లో ఈ ఇక్కడ మేము హౌసింగ్ బోర్డ్ కాలనీలో క్యాంప్ నిర్వహిస్తున్నాం. ఈరోజు ఇక్కడ రెండు వందల యాభై మంది ప్రజల వరకు వచ్చి ఈ క్యాంపు సేవల్ని ఉపయోగించుకుంటున్నారు. ఇక్కడ మన కార్పొరేటర్ చిన్నారి గారి ద్వారా మనం ఈ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. అలానే మా హాస్పిటల్ నుండి ఒక ట్రస్ట్ కార్డు ఉందండి, ఆలూరి ఆరోగ్య రక్ష కార్డు. ఈ కార్డులో ఏంటంటే మనకి ఓపీ ఫ్రీ అండి. ఇన్పేషెంట్ అయినప్పుడు ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంటు, మిగతా ల్యాబ్ మందుల మీద ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. వన్ ఇయర్ పాటు ఈ క్యాంపు ఈ కార్డు ద్వారా వాళ్ళకి సేవలు ఇవ్వటం జరుగుతుంది. అలానే ఈ కార్డు తీసుకొని చాలామంది చాలా సేవలు ఉపయోగించుకున్నారు. అందరికీ సర్జరీస్ చాలా తక్కువలో చేసాం. కట్టలేని వాళ్ళకి ఇంకా తక్కువలో చేసి చూసి సర్జరీ చేయడం జరిగింది. అలానే మేము నీ రిప్లేస్మెంట్ సర్జరీస్ అత్యంత క్వాలిటీ ఇంప్లాంట్స్ వాడి చాలా తక్కువలో చేస్తున్నాము. ప్యాకేజ్ వైజ్ నైంటీ ఫైవ్ థౌజండ్లో ఈ ప్యాకేజ్ జరగడం జరుగుతుంది. ఒంగోలులో మీరు ఎక్కడ చూసినా కానీ ఈ నీ రిప్లేస్మెంట్ ఇంకెక్కడ ఈ ప్రైస్లో మీకు దొరకదు. లక్ష అరవై వేలు, లక్షన్నర, రెండు లక్షలు దాకా కూడా ఉంటుంది. అక్కడ మళ్ళీ ఏ ఇంప్లాంట్ వేస్తామో అది కూడా తెలియదు. ఇక్కడ మాత్రం చాలా క్వాలిటీ మంచి ఇంప్లాంట్ వేస్తున్నాం. ఈ ఇది కూడా అందరూ ఉపయోగించుకోవాలని ఆశిస్తున్నాను. Thank you. ఇక్కడ హౌసింగ్ బోర్డ్ కాలనీలో మేము ఈ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. కార్పొరేటర్ చిన్నారి గారి ఆధ్వర్యంలో వాళ్ళ హెల్ప్ ద్వారా ఇక్కడ మేము ఈ క్యాంప్ నిర్వహిస్తున్నాం. వాళ్ళకి చాలా ధన్యవాదాలు. బృంద.
కాలనీలో ఆలూరి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మన్నం సింగయ్య గారి ట్రస్ట్ ద్వారా మరి ఈరోజు కర్నూలు రోడ్లో మౌర్య హోటల్ దగ్గర ఉన్నటువంటి ఆలూరి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వారు మన పంతొమ్మిదో డివిజన్ హౌసింగ్ బోర్డు కాలనీలో మెగా మెడికల్ క్యాంపుని ఈరోజు నిర్వహిస్తున్నారు. ఆ హాస్పిటల్ వారందరికీ కూడా మా పంతొమ్మిదో డివిజన్ ప్రజలందరి తరపున కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి అదేవిధంగా ఈరోజు ఈ మల్టీ క్యాంపులో అనేక విభాగాలు అన్నీ వాళ్ళ హాస్పిటల్లో సంబంధించిన మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ డాక్టర్లు అందరూ కూడా ఈరోజు ఇక్కడికి వచ్చి ఫ్రీగా ప్రజలందరికీ కూడా ఓపీలు మరియు అన్ని చెకప్లు కూడా చేస్తూ అదేవిధంగా మెడిసిన్స్ని కూడా ఫ్రీగా ఇవ్వటం జరుగుతున్నది. మరి ఇప్పటికీ దాదాపు ఈ క్యాంపులో రెండు వందల యాభై మంది వరకు ఓపీలు రాయించుకోవటం జరిగింది. మరి అంతేకాకుండా ఈరోజు ఇక్కడ క్యాంపుకి అటెండ్ అయిన వారికి వన్ ఇయర్ పాటు ఉచితంగా ఫ్రీ ఓపీ, అదేవిధంగా వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉన్నా కానీ వాటిల్లో కూడా ఒక fifteen to twenty percent discount తోటి ఇతర సర్జరీస్ కానివ్వండి, లేకపోతే ఏదన్నా ఇంకా ఏదన్నా ముఖ్యంగా వాళ్ళు ఈ మోకాళ్ళ సర్జరీ గురించి కూడా చెప్పారు. మన ఒంగోలు పట్టణంలోనే చాలా అతి తక్కువ తోటి తక్కువ అమౌంట్ తోటి క్వాలిటీ తోటి సర్జరీ చేస్తామని కూడా చెప్పున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని కూడా ఉపయోగించుకొని మరి ఒక మంచి ఆలూరి మల్టీ హాస్పిటల్ హాస్పిటల్ని ప్రోత్సహించాల్సిందిగా మీ అందరి ద్వారా నేను కోరుతా ఉన్నాను. Thank you.